ఏదైతే బిజినెస్ స్ట్రక్ అయ్యిందో నిన్న చెక్ పడింది ma'am, seven thousand five hundred. అసలు I can't believe well, నిజంగా నేను నమ్మలేకపోయాను.
Okay.
రైట్, నేను స్ట్రక్ అయిన దాంట్లో ఈ డబ్బులు ఎందుకు రావు అని చెప్పి, రైట్, నిజంగానే త్రీ టూ వన్ టెక్నిక్ బాగా చేశాను అసలు అనమాట. అలాగే
మాకున్న అప్పులు క్లియర్ చేసుకోవడానికి వచ్చాను.
బ్యూటిఫుల్.
ఆ, చాలా వరకు కొన్ని కొన్ని తీర్చగలిగాము.
Amazing. Very good. Good job. Yes, yes, yes.
మొన్న కూడా ఆ, మొన్న జరిగింది, నేను త్రీ లాక్స్ the insurance the ఉంది అని చెప్పి తెలిసింది. మళ్ళీ వెంటనే ఇంకొక టూ డేస్ అయ్యాక మళ్ళీ టూ లాక్స్ the ఉంది అని చెప్పి మళ్ళీ మెయిల్ వచ్చింది మ్యామ్. అసలు మాకు అది ఉన్నది కూడా తెలీదు. ఆ అలా అది తెలిసింది. తర్వాత కంపెనీ ద్వారా టెన్ థౌసండ్ మా హస్బెండ్ అకౌంట్ లో వచ్చింది మ్యామ్. మ్యామ్ మొన్న మీ దగ్గర మాట్లాడినప్పటి నుంచి నాకు అసలు ఈ హార్ట్ నుంచి పైన వరకు అసలు ఒకలాగా ఎంప్టీనెస్, అంటే ఎగరాలి అలా అలాగ ఒక ఎనర్జీ అన్నమాట. చాలా చాలా బాగుంది మ్యామ్.
వన్ ఇయర్ లోన్ రావడం లేదండి, చాలా సఫర్ అవుతున్నాం.
I know.
నిన్న శాంక్షన్ అయింది మాకు లోన్, ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ మేము.
మీ చైల్డ్ ఎలా లోన్ తీసుకోవడానికి అర్థం చేసుకోండి అంతే. మీ చైల్డే ఏం చేసినా.
మాకు.
నెక్స్ట్ థింగ్ ఏంది, ల్యాండ్ లో బోర్ వాటర్ కోసానికి నార్త్ స్టార్ నాలో ఏముంది చూపించు అంటే చూపించిండు. అయిన తర్వాత రియల్ గా చెప్దామని కనిపించింది బోర్ లో వాటర్ కోసం.
ఉమ్, చెప్పండి.
Sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so much. ఏం సంపాదించారు?
ఫస్ట్ మాట్లాడినా మీకు ఐడియా ఉండే ఉంటుంది మేబీ. I think నేను ఒక డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా అని చెప్పాను కదా.
Amazing. ఏమైపోయింది మాకు చెప్పేసేయండి.
ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నన్ను నేను మోటివేట్ చేసుకున్నాను. రైట్, నాలో ఆ, నా వల్ల ఎందుకు కాదు, నాలో ఒక పవర్ ఉంది, why not అని చెప్పుకుంటున్నాను. బట్ తర్పణాలు ఇచ్చుకుంటున్నాను, మార్నింగ్ మెడిటేషన్ చేసుకుంటున్నాను, night amazing meditation, super wonderful. అసలు ఏదైతే బిజినెస్ స్ట్రక్ అయ్యిందో నిన్న చెక్ పడింది ma'am, seven thousand five hundred. అసలు I can't believe well, నిజంగా నేను నమ్మలేకపోయాను. రైట్, నేను స్ట్రక్ అయిన దాంట్లో ఈ డబ్బులు ఎందుకు రావు అని చెప్పి, రైట్, నిజంగానే త్రీ టూ వన్ టెక్నిక్ బాగా చేశాను అసలు అనమాట. అలాగే మా ఎదురుగుండా ఓపెన్ ఒక ఏరియా ఉంటుంది, దానిలో అన్ని ఎల్లో కలర్ బటర్ఫ్లైస్ ఉంటే నిజంగానే నాతో ఇన్నర్ ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయితే కనుక ఇక్కడ ఉన్నదంతా ఎల్లో కలర్ కదా, నాకు సంథింగ్ వేరేగా ఏదైనా కావాలి అని చెప్పి వేరే కలర్ బటర్ఫ్లై నా దగ్గరికి రావాలి అనుకుని జస్ట్ కళ్ళు మూసుకుని ఆ Hooponopono చేసుకున్నాను. బ్లాక్ కలర్ బటర్ఫ్లై నా ముందుకు మూవ్ ఆన్ అయింది. I'm really thank you so much. అలాగే ఏదైతే మేము మనీ స్ట్రక్ అయి ఉన్నామో, ఆ, అసలు బ్లాకేజెస్ బాగా కనిపిస్తున్నాయి. ఒకటే అనుకున్నాను, జస్ట్ క్రియేషన్ బుక్ లో రాసుకున్నాను అనమాట. అయితే మా హస్బెండ్ వాళ్ళ సారు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చి నీకు ఉన్నప్పుడే ఇవ్వులే అని
Look at that. Money comes Into our life so easily.
Yes ma'am. I'm really thank you so much. నిజంగానే ఒక హోప్ అయితే ఇచ్చారు. Thank you so much. Lovely lovely classes నిజంగానే.
రజనీ గారు, రజనీ బంగారు తల్లి, చిన్నపిల్ల నాకంటే చాలా. కానీ నేను చెప్తున్నా, మనీ అనేది హోప్ కాదు ఇది. That is your own identity, authenticity ఇచ్చాను. It's authenticity.
Yes ma'am. Yes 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 like
ఒకసారి చెప్ప, Authenticity.
thank you.
Yes.
Simplicity. Yes. Thank you so much ma'am. Wonderful classes ma'am.
Congratulations, amazing. Me energy shift అయితే చాలు, అన్నీ షిఫ్ట్ అయిపోతాయి. మీ చైల్డ్ కన్ కన్విన్స్ అయితే చాలు, అయిపోయింది. Excellent, beautiful, amazing. Yes అండి, ఇంకెవరున్నారు? ఈ క్లాస్ కోసం దేనికోసం వచ్చారు? అది మీకు కనిపించిందా? దేనికోసం వచ్చారో అది జరిగిందా? ఒకసారి చేయొద్దండి. దేనికోసం వచ్చారో? ఎస్, కళావతి గారు. ఓకే, తన్ని చూశాను. కళావతి గారు, ఎస్ చెప్పండి. <clears throat> దేనికోసం వచ్చారు క్లాస్కి? ఏం చూసారు? Yes, I'm sorry, please forgive me, thank you, love you. Yes చెప్పండి.
Sorry, please thank you, I love you మా.
Love you so much. చెప్పండి.
నేనైతే మాకున్న మాకున్న అప్పులు క్లియర్ చేసుకోవడానికి వచ్చాను.
బ్యూటిఫుల్,
ఆ, చాలా వరకు కొన్ని కొన్ని తీర్చగలిగాము.
amazing, very good, good job. Yes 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 yes, excellent.
కానీ ల్యాండ్ ల్యాండ్ ఒకటి ఉందమ్మా, అంటే హౌస్ ఉంది.
ఇవాళ మెడిటేషన్ విన్ మెడిటేషన్ అంతే, ఇంకా దాని గురించి అయిపోయింది, ఇంకా అంతే.
విన్నాను విన్నాను.
ఇంకొకసారి అవ్వలేదని మీ మీ చైల్డ్కి తెలియకూడదు, అయిపోయిందనే తెలియాలి.
అది గనక క్లియర్ అయిపోయిందంటే పూర్తిగా క్లోజ్ అయిపోద్ది లోన్ మొత్తం.
అయిపోతే if possible, అసలు if but అవి ఉండకూడదండి. అయితే లేదు, అయితే అనుకుంటే మీ చైల్డ్కి ఇంకా వెయిటింగ్లో ఉన్నారని మీ చైల్డ్ని కన్విన్స్ చెయ్యాలండి. థింగ్స్ అయిపోతాయండి. కోరిక is a soul కోరిక. మీకు ఎన్నిసార్లు అర్థం చేసుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, తనకొక్కరికే కాదు నేను చెప్పేది. తన అప్పులు తీర్చగలిగారు కొన్ని, కానీ ఇంకా ల్యాండ్ కూడా అయిపోతే ఇంకా తీర్చగలరు. అయిపోతే ఏంటండి, ఇందాక మెడిటేషన్లో అయిపోయింది, పిక్చర్ అయిపోయింది, ఆ పిక్చర్లోనే ఉండాలి. మళ్ళీ అవ్వలేదని మీరు వెనక్కి వస్తే మీ మీ చైల్డ్ అవ్వలేదని యూనివర్స్కి చెప్తుంది. అయ్యింది అని యూనివర్స్కి చెప్పగలిగితే మీ ల్యాండ్ అవుతుంది. ఇంక ఎలా చెప్పాలో నా లాంగ్వేజ్ సరిపోవట్లే మీకు ఎలా చెప్పాలో. ఇంత తెలుసుకున్న తర్వాత కూడా అది అయిపోతే అని మీ నోట్లోంచి రాకూడదు. ఇవాళ నా మెడిటేషన్లో అయిపోయిందండి, అయిపోయి చూపిస్తా ఈ ఇరవై ఒకటి రోజు కల్లా రిజల్ట్ని తీసుకొస్తా అని చెప్పాలి. Okay, all the very best, love you so much. ఇంకెవరండి?
Sorry, please forgive me. Thank you. I love you ma'am.
Yes అండి,
ఆహ్, మ్యామ్ మొన్న గూడా ఆహ్, మొన్న జరిగింది నేను త్రీ లాక్స్‌ది ఆహ్, ఇన్స్యూరెన్స్‌ది ఉంది అని చెప్పి తెలిసింది. మళ్ళీ వెంటనే ఇంకొక టూ డేస్ అయ్యాక మళ్ళీ టూ లాక్స్‌ది ఉంది అని చెప్పి మళ్ళీ మెయిలొచ్చింది మ్యామ్. అసలు మాకది ఉన్నది గూడా తెలీదు.
ఆహ్, అలా అది తెలిసింది. తర్వాత కంపెనీ ద్వారా టెన్ థౌసండ్ మా హస్బెండ్ అకౌంట్‌లో వచ్చింది ma'am.
Excellent. Why not? Amazing. Amazing. Money shows up just like that. ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఎట్టి నుంచైనా వస్తుందండి money. Money comes all the directions. ఒక డైరెక్షన్ కాదు. అమేజింగ్.
నిజమే మ్యామ్. మీరు అంటుంటే నాకు ఏదో అనిపించింది. అంటే డబ్బులొస్తాయి, వస్తాయి అంటే భూమిలో నుంచి వస్తాయంటే అది ఎట్లొస్తాయి అని ఒక ఇది ఉన్నిందనమాట. ఇప్పుడు జరుగుతుంటే ఓహ్! ఇలా వస్తాయి, ఇలా వస్తాయి అని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది మ్యామ్. మ్యామ్ మొన్న మీ దగ్గర మాట్లాడినప్పటి నుంచి నాకసలు ఈ హార్ట్ నుంచి పైన వరకు అసలు ఒకలాగా ఎంప్టీనెస్సు అంటే ఎగరాలి అలా అలాగ ఒక ఎనర్జీ అన్నమాట. చాలా చాలా బాగుంది మ్యామ్.
ఎథరిక్ వింగ్స్ అంటారు. ఆ వింగ్స్ లోనే ఉంటాను ఇప్పుడు ఇంట్లో కూడా.
Yes ma'am. <chuckles> నిజంగా మ్యామ్. చాలా అద్భుతంగా ఉంది. మెడిటేషన్స్.
అమేజింగ్ మెడిటేషన్స్ బాగున్నాయి. Yes, I know. Thank you very much. ఎవరు ఎవరు చెప్తారు? చెయ్యి ఎవరు ఎత్తుతున్నారు? ఆ, భాగ్యలక్ష్మి గారు. మళ్ళీ మన వన్ సిఆర్ వచ్చింది. భాగ్యలక్ష్మి గారు ఏం చెప్తారు ఒకసారి మళ్ళీ విందాం. It's high energy Bhagyalakshmi గారు. ఎస్ భాగ్యలక్ష్మి గారు చెప్పేసేయండి, మీ పేరు, మీ ఎనర్జీ, ఎవ్రీథింగ్ అద్భుతం. అన్మ్యూట్ చేసుకోండి. Yes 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 it's done, it's done. It's అవ్వలేదా? ఇంకోసారి చేసుకోండి మీరు. అయితేనే మీ హస్బెండ్ పిలవాలి. ఆ, అయిపోయింది అయిపోయింది. Yes,
One year one year నుండి ఇక్కడ హోటల్ కడదామని ల్యాండ్ తీసుకున్నాం.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్.
అది లోన్ రావడం లేదు. వన్ ఇయర్ అయింది. ఓపెన్ ఓపెన్ చేసుకున్నప్పుడు ల్యాండ్ శాంక్షన్ నిన్న శాంక్షన్ అయిందండి.
కదా,
చాలా హ్యాపీ.
సూపర్ హ్యాపీ, సో హ్యాపీ.
మళ్ళీ ఆ, నిన్న బటర్ఫ్లై మా ఇంట్లోకి వచ్చింది మేడం.
వచ్చేసింది.
అయితే నేను మెడిటేషన్ చేసి బెడ్ చదువుదామని పిల్లో తీసిన, పిల్లో కింద ఉంది, అది మీద వచ్చి కూర్చుందండి.
కదా,
Gold colour butterfly.
gold colour butterfly,
Happy, నిన్న మొత్తం happy.
super happy.
One year loan రావడం లేదండి, చాలా సఫర్ అవుతున్నాం.
I know.
నిన్న శాంక్షన్ అయింది మాకు లోన్. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ మేము.
మీ చైల్డ్ ఎలా లోన్ తీసుకోవడానికి అర్థం చేసుకోండి అంతే. మీ చైల్డే ఏం చేసినా
మాకు స్టక్ అయిన మనీ ఇంకా రావడం లేదు. ఇంకా టూ సిఆర్ రావాలి మాకు. వన్ సిఆర్ వచ్చింది, ఇక అది కూడా on the way.
On the way, very good. ఈ లాంగ్వేజ్ నాకు నచ్చింది. On the way, that's all. All the very best మీకు, మీ హస్బెండ్ కి, మీ బాబుకి, అందరికి all the very best. Excellent, beautiful. Yes, ఇంకెవరున్నారండి? ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి.
నమస్తే మేడం.
లవ్ you, నమస్తే చెప్పండి.
జాయిన్ కావడానికి టూ రీజన్స్ మేడం మీ క్లాస్ లో జాయిన్ కావడానికి. ఫస్ట్ థింగ్ ఒకటి నాలెడ్జ్ నేర్చుకోవడానికి.
Amazing, yes, it's done.
ఎందుకంటే ఈ నాలెడ్జ్ ఈ నాలెడ్జ్ ఎక్కడా లేదు, ఎక్కడ వెళ్ళినా I mean ఇంత వాల్యుబుల్ నాలెడ్జ్ కోసం ఫస్ట్ టైం ఒకటి. త్రీ మంత్స్ నుంచి మీతో ట్రావెల్ చేస్తున్నా అన్నట్టు.
నెక్స్ట్ థింగ్ ఏంది, ల్యాండ్ లో బోర్ వాటర్ కోసానికి నార్త్ స్టార్ నాలో ఏముంది చూపించు అంటే చూపించిండు. అయిన తర్వాత రియల్ గా చెప్దామని కనిపించింది బోర్ లో వాటర్ కోసం. ఎందుకంటే సమ్మర్ లో వాటర్ తక్కువ వస్తున్నాయి. మెయిన్ బోర్ వాటర్ కోసానికి క్రాప్ వేసామన్నట్టు, అంటే ఫామ్ అన్నట్టు మ్యామ్ అది.
Very good. మీ ఫామ్‌కి తీసుకున్నారా?
ఆ వాటర్
గోల్డెన్ ఏసేసారా? ఇవాళ మెడిటేషన్‌లో మీ ఫార్మ్‌కి అంత గోల్డెనైజ్ చేసారా? ఇంకా అద్భుతం.
yes ma'am.
Yeah! మీ ఫార్మ్ ఉంచుకోవాలన్నా, అమ్మాలన్నా మీరు ఒకటే చేయాలి. దానికి గోల్డెనైజ్ చేయాలి. అంతే. ప్రొటెక్ట్ చేయాలి.
వాటర్ వాటర్ అసలు వాటర్ చాలా తక్కువ ఉంది మ్యామ్.
వాటర్.
సో వాటర్ కోసానికి అంటే కంటిన్యూస్ గా వాటర్ రావట్లేదు. అంటే చాలా అంటే హస్బెండ్ అన్నారు, అయినా కానీ నేను అది నచ్చ నాలో ఏముంది చూపించు అని అంటే వాటర్ చూపించింది, క- క- వచ్చింది కానీ డైరెక్ట్ గా వచ్చినాక చెప్దామని ఇప్పుడు కనిపించింది మ్యామ్. ఇవి టెన్ డేస్ బ్యాక్ అయింది. టెన్ డేస్ బ్యాక్ నుంచి అందరూ చెప్తుండ్రు కదా వెయిట్ చేద్దాంలే అని ఊరుకున్నా మేడం టెన్ డేస్ బ్యాక్ నుంచి.
కంగ్రాచ్యులేషన్స్ అండి. ఏదైనా తేవచ్చు. భూమాతను నమ్ముకుంటే ఏదైనా ఇస్తుంది. అడగగానే ఇస్తుంది. అమేజింగ్.
లాస్ట్ ఇయర్ కూడా సార్ కూడా ఒక విషయంలో మీతో మాట్లాడదామంటే సార్ ఆన్సర్ చేశారు. ఆ రోజు నేను కంగారు పడి మీకు చేశాను ఒక టెన్షన్ లో. అప్పుడు సార్ మాట్లాడారు. అది కూడా నాకు దాని వల్ల కూడా మీతో కనెక్ట్ అయ్యాను. సో మీతో కంటిన్యూ చేద్దాం. మెయిన్ థింగ్ నాలెడ్జ్ కోసం మ్యామ్, నాలెడ్జ్ మెయిన్ ఇంపార్టెంట్ అని.
తెలుసుకోవాల్సిందే ఏదైనా సరే. అంతే. ఇది ఎంతో ఉపయోగపడుతుంది. లైఫ్ అంతా ఉపయోగపడుతుంది ఈ knowledge. Thank you very much. Love you for connecting and భూమాతకి connect అయినందుకు అండ్ వాటర్ ల్యాండ్‌కి వాటర్. అమేజింగ్ అండి. Amazing, amazing, amazing.